ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున రాజమహేంద్రవరం మరియు చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా స్పెషల్ స్క్వాడ్ గా బయలుదేరుతూ మరి ఏదైతే ఇతర రాష్ట్రాల నుండి మరి ఎలక్ట్రికల్ సోదరులు పొట్ట కొడుతున్నారో వారిని అరికట్టుటకు గాను ఈ రోజున స్పెషల్ స్క్వాడ్ ఏర్పాటు చేయడం జరిగినది. తద్వారా ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు కార్డు అనేది యూనియన్ ద్వారా, వారు ఏ యూనియన్ అయినా పర్వాలేదు, కానీ ఎలక్ట్రికల్ సంబంధించి యూనియన్ వారికి మాత్రమే ఐడి కార్డు ఖచ్చితంగా ఉండాలి.
రోజులైనది. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు IT శాఖ మంత్రి గారు ఎవ్రీ మంత్ కూడా సుమారుగా నాలుగు సార్లు పర్యటన చేయడం జరుగుతున్నది.
ఐడి కార్డు లేకపోతే పనులు ఖచ్చితంగా నిలుపుదల చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఎలక్ట్రికల్ వర్క్ నిమిత్తం మరి ఏదైతే బిల్డర్స్ కానీ తాపీ మేస్త్రీలు కానీ ఇతర రంగాల్లో ఉన్నటువంటి వారు అతి చౌకగా ఎలక్ట్రికల్ వర్క్ పనులు మరి చేస్తూ మా యొక్క ఉపాధిని గండి కొడుతున్న సందర్భంగా దీనిని అరికట్టుటకు గాను మేము ఒక ప్రణాళికాబద్ధంగా మరి స్పెషల్ స్క్వాడ్ ఎవ్రీ మంత్ కూడా సుమారుగా నాలుగు సార్లు పర్యటన చేయడం జరుగుతున్నది.
దాని దరిమిలా ఎవరైతే ఎలక్ట్రికల్ సోదరులు ప్రతినిధులు కావచ్చు, ఆయన బాత్రూంలోకి వెళ్ళి కాల్ చేయాలన్నా, లేదంటే ఒక నాయకుడు సెంట్రల్ జైల్లోకి వెళ్ళినా వాళ్ళకి మటుకు ఫోకస్ చేస్తారు, వంద సార్లు చేస్తారు. వారికి కబుర్లు ఉన్నా, లేదంటే వారికి భోజనం టయానికి ఎడుతున్నారా అని ఇలా ఆకలితో మండిపోతున్న కార్మికుల ఎలక్ట్రికల్ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే, మీరు ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి చాలా అతి చౌక బేరంతో ఒరిస్సా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, వీళ్ళకి ఏమీ లేదండి.
దాని దరిమిలా ఎవరైతే ఎలక్ట్రికల్ సోదరులు ఈ యొక్క రేట్ల విధానంలో తప్పుగా చేస్తున్నారో వారిని అరికట్టుటకు గాను ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది.
ఒక బంగాళదుంప బఠానీ ఒక పువ్వు ఇస్తే చాలు పనులు చేసే పరిస్థితి తయారైంది.
అలాగే మరి ఎలక్ట్రికల్ సోదరులు మరి తాపీ మేస్త్రులు వారికి అవగాహన రాహిత్యం వలన మరి చాలా తక్కువగా ఏదైతే ఎలక్ట్రికల్ సోదరుడికి వారి కనీసం జీవనోపాధి కూడా వీలు లేకుండా రేట్లు అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఈ యొక్క కాంట్రాక్ట్ బేసిక్ వేస్తున్నారు.
ఈ రేట్ల విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా చేయాలని, ఈ రేట్ల విషయంలో ప్రతి ఒక్కరిని అనుసంధానం చేసుకుంటూ వెళ్తాం. ఎవరైతే రేట్లు తక్కువ చేస్తారో వారిని నిలబెట్టడం కూడా జరుగుతుందండి. మా కార్మికుల్ని ముందడుగు వేసి మీరు మరింత ముందుగా తీసుకెళ్ళండి.
అదే మేము ఒకటి అడుగుతున్నా, మరి బిల్డర్ కానీ తాపీ మేస్త్రి కానీ మరి ఉన్నారో వారందరూ కూడా అయ్యా మీరు యూనిట్ రకంగా మీరు చేస్తున్నారు, మీరు యూనిట్ రకంగా ఏమైనా తగ్గిస్తున్నారా అని అడుగుతున్నా.
ఎందువల్లంటే కార్మికులు అలాగే మరి ఎలక్ట్రికల్ సోదరులు, తాపీ మేస్త్రులు వారికి అవగాహన రాయిచ్చే వలన మరి చాలా తక్కువగా ఏదైతే ఎలక్ట్రికల్ సోదరులకి వారి కనీసం జీవనోపాధి కూడా వీలు లేకుండా రేట్లు అత్యంత దో ఈ ఏమైందో మాకు అర్థం కాని పరిస్థితి తయారైంది.
ఈ రోజున ఎలక్ట్రికల్ పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే మీరు ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి చాలా అతి చౌక బేరంతో ఒరిస్సా కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, వీళ్ళకి ఏమీ లేదండి.
మీరు మేము ఇలాగ చెప్పుకుంటూ పోతున్నాం తప్ప మా యొక్క అంటున్నారు, అలాగే తల్లికి వందనం అంటున్నారు.
ఒక బంగాళదుంప, బఠానీ, ఒక పూరి ఇస్తే చాలు పరుగులు చేసే పరిస్థితి తయారైంది.
మరి ఈ డబ్బు అంతా అప్పులు చేసి తేవట్లేదా మీరు?
కేవలం మూడు వందల నాలుగు వందల రూపాయలకు వచ్చి పని చేస్తున్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంత దయనీయమైన పరిస్థితి ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయండి.
ఒక సంక్షేమ నిధి, సంక్షేమ బోర్డుకి మీరు చెత్త వసూలు చేస్తున్నారు. ఈ రోజు కూడా ప్రతి గడపకి తిరుగుతున్నారు.
దీని విషయంలో మటుకు మేము పూర్తిగా కట్టడి చేయడానికి ప్రణాళికలు రచించి ఈ రోజు నుంచి మేము అమలు చేస్తున్నాము.
మీరు ఉన్నటువంటి వారు అతి చౌకగా ఎలక్ట్రికల్ వర్క్ పనులు మరి చేస్తూ మా యొక్క ఉపాధిని గండి కొడుతున్న సందర్భంగా దీన్ని అరికట్టుటకు గాను ఆయన ఎప్పటి వరకు కూడా క్లారిటీ అనేది రాలేదు.
ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా కట్టడి చేస్తామని సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే ఈ రేట్ల విషయం కూడా ప్రతి ఒక్కరు కూడా కట్టుదిట్టం చేయాలని, ఈ రేట్ల విషయంలో ప్రతి ఒక్కరిని అనుసంధానం చేసుకుంటూ వెళ్తాం.
ఇంకా సంక్షేమ బోర్డు మేము చేస్తాం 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 అంటున్నారు. అయ్యా ఐదు వందల రోజులు చేస్తున్నారా?
ఎవరైతే రేట్లు తక్కువ చేస్తున్నారో వాటిని నిలబెట్టడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని కార్మికులకు సరైన నిర్ణయం తీసుకొని పక్షంలో రోడ్డు మీద వచ్చి వస్తామని ఖచ్చితంగా మనం చేస్తున్నాం.
అలాగే మరి ప్రభుత్వ విషయంలో ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఈ రోజున కార్మిక శాఖ మంత్రి వర్యులు తొలి అడుగని వారి యొక్క ప్రదేశంలో ఈ తొలిగడు తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్ళి మీ యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు.
అలాగే మరి కార్మికులు ఏదైతే ఉన్నారో
అయ్యా, కార్మికులు అన్నవాడు ఈ రోజున అడుక్కుని తినే పరిస్థితి ఉన్నది.
ఏదైతే భవన నిర్మాణ చేస్తున్నారు, అదే మేము ఒకటి అడుగుతున్నాం.
మీరు ముందడుగు వేయండి, తొలి అడుగు తర్వాత ఎద్దురు కానీ ముందు ముందడుగు వేయండి.
మరి బిల్డర్లు కానీ తాపీ మేస్త్రులు కానీ మరి ఉన్నారో వారందరూ కూడా అయ్యా విషయంలో మటుకు మేము పూర్తిగా కట్టడి చేయడానికి ప్రణాళికలు రచించి ఈ రోజు నుంచి మేము అమలు చేస్తున్నాము.
మమ్మల్ని, మా కార్మికుల్ని ముందడుగు వేసి మీరు మరింత ముందుకు తీసుకెళ్ళండి. ఎందువల్లంటే కార్మికుల పరిస్థితి అత్యంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నది. ఈ రోజున తాడేపల్లిగూడెం మరి పలివెల మల్లికార్జున బాబీ గారు సంక్షేమ బోర్డు చైర్మన్, ఆయనే మరి ప్రభుత్వం ద్వారా ప్రకటించి ఉన్నారు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా కట్టడి చేస్తామని సందర్భంగా తొలి అడుగని వారి యొక్క ప్రదేశంలో ఈ తొలిగడుగు తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్దకు వెళ్ళి మీ యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు.
మరి ఈ రోజుకి వచ్చి ఒక మీటింగ్ చేసి ఆయన ఇప్పటి వరకు కూడా క్లారిటీ అనేది రాలేదు.
అయ్యా కార్మికులు అన్నవాడు ఈ రోజున అడుక్కుని తినే పరిస్థితి ఉన్నది.
కానీ సంక్షేమ బోర్డు మేము చేస్తాం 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 అంటున్నారు.
మీరు ఈ రోజున తాడేపల్లి మరి పలివెల మల్లికార్జున బాబీ గారు సంక్షేమ బోర్డు చైర్మన్, ఆయనే మరి చాలా దారుణం, దుర్మార్గం అని సందర్భంగా మనం చేస్తున్నాం.
అయ్యా, ఐదు వందల రోజులు అయింది ఇప్పటికే, ప్రభుత్వం వచ్చి ఐదు వందల రోజులు అయినది. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, I T శాఖ మంత్రి వర్యులు మరి ఎవరైతే ఉన్నారో వారు కూడా మేనిఫెస్టోలో మీరు వంద రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకు అందరికీ చేస్తామని ఒక భరోసా ఇచ్చి మీరు ఓట్లు వేయించుకున్నారు కొన్ని లక్షల మంది చేత.
రానున్న రోజుల్లో ఇదే భవన నిర్మాణ కార్మికులు ప్రభుత్వాన్ని నిలదీసే సమయం కూడా వచ్చింది. అయ్యా ప్రభుత్వాలకు సంబంధించి
ఈ రోజున ఆ పరిస్థితి ఏమైందో మాకు అర్థం కాని పరిస్థితి తయారైంది. మీరు మేము ఇలాగ చెప్పుకుంటూ పోతున్నాం తప్ప మా యొక్క సమస్యను కనీసం మీరు పరిశీలించకపోవడం చాలా దారుణం, దుర్మార్గం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి రానున్న రోజుల్లో ఇదే భవన నిర్మాణ కార్మికుడు ప్రభుత్వాన్ని నిందించే సమయం కూడా వచ్చింది. అయ్యా, ప్రభుత్వాలకు సంబంధించి మరి మహిళలకు ఫ్రీ బస్సు అంటున్నారు, అలాగే తల్లికి వందనం అంటున్నారు. మరి ఈ డబ్బంతా అప్పులు చేస్తే అవట్లేదా మీరు? ఒక సంక్షేమ నిధి, సంక్షేమ బోర్డుకి మీరు చెస్ వసూలు చేస్తున్నారు. ఈ రోజుకి కూడా ప్రతి గడపకి తిరుగుతున్నారు మీరు. మరి ఈ డబ్బు ఏమైంది? ఈ డబ్బు ఏమైందండి? ఎక్కడికి వెళ్ళిపోయింది? అంటే మీరు తల్లి వందనాన్ని చేస్తున్నారా, ఫ్రీ బస్సులు చేస్తున్నారా? ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని కార్మికులకు సరైన నిర్ణయం తీసుకొని పక్షంలో రోడ్ల మీదకి వచ్చి వస్తామని ఖచ్చితంగా మనం చేస్తున్నాం. అలాగే మరి కార్మికులు ఏదైతే మంత్రులు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో, ఈ మీడియా ప్రతినిధులు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కావచ్చు, ఆయన ఒక బాత్రూమ్ లో కలిసి కాల్ జారినా లేదంటే ఒక నాయకుడు సెంట్రల్ జైల్లోకి వెళ్ళినా వాళ్ళకి మటుకు ఫోకస్ చేస్తారు, వంద సార్లు చేస్తారు. ఆడికి సబ్బు బిల్లు ఉందా, లేదంటే ఆడికి భోజనం టయానికి కడుతున్నారా? ఇక్కడ ఆకలితో మండిపోతున్న కార్మికులు పట్టించుకొని మా ప్రభు అని వేడుకుంటూ సెలవు తీసుకున్నాం.
సారి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అందరం కలిసి వాయించాం.